ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ఉన్న, జీ ప్లస్ టూ పర్మిషన్ ఉన్న రీసేల్ ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. మూడు వందల గజాల ఓపెన్ ప్లాట్ అండి. ప్లాట్ వచ్చేసి చూస్తారు కదా, ఇదే అండి. హైదరాబాద్ కొత్తపేటలో కొత్తపేట విజయపురి కాలనీలో మనకి ఈ ప్లాట్ సేల్కి వచ్చిందండి. నియర్ బై విజయవాడ హైవేకి వచ్చేసి జస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. ఎక్కడ అన్నది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తాను. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ Srikanth Yadav, T S properties triple nine YouTube channel అండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. మీకు ఏ లొకేషన్లో ఏ లొకేషన్లో కావాలో కమెంట్ చేయండి, మెసేజ్ చేయండి. చూస్తారు కదండి, గేట్ పెట్టింది ఇది. ఈ ప్లాట్ ముందు రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రోడ్ ఉంది కదా, థర్టీ ఫీట్ రోడ్ అండి. మీకు నియర్ బై ఇక్కడ నుంచి నాగోల్ టు కొత్తపేట రోడ్డుకి జస్ట్ దగ్గరలో ఉంటుంది, నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మీకు విక్టోరియా మెట్రో స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. నియర్ బై మీకు విజయవాడ హైవే వచ్చేసి జస్ట్ హాఫ్ కిలోమీటర్ లోపే ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి ఈ కాలనీ వచ్చేసి. కొత్తపేట విజయపూర్ కాలనీ అంటే ఎవరైనా చెప్తారు. మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే మనకి జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంది, ప్లస్ ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ఉంది, థర్టీ ఫీట్ రోడ్డు, మూడు వందల గజాలండి. ఈ ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి విడ్త్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటుంది, లెంత్ వచ్చేసి సిక్స్టీ ఉంటుందండి. అంతే అంటే నలభై ఐదు ఇంటూ అరవై ఉంటుందండి సైజ్ వచ్చేసి. మీకు ఒక్కటికి రెండు సార్లు ఎవరైనా కస్టమర్స్ చూస్తారు కదా వీడియో, అర్థమైతేనే నాకు కాల్ చేయండి. మూడు వందల గజాల ల్యాండ్ అండి ఇది వచ్చేసి. మీకు ఈ ఇద్దరు ముగ్గురు కలిసి ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా, తీసుకొని మీకు ఫ్లోర్ వైజ్గా వేసుకు వేసుకోవాలనుకుంటే చాలా మంచిగా ఉంటుంది. అలాగే ఇండిపెండెంట్ హౌస్ కట్టుకోవాలనుకుంటే చాలా బాగు మంచిగా ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు గజం చెప్తారండి. అంటే one lakh twenty thousand per square yard చెప్తారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, అంటే మీ పేమెంట్ని బట్టి వాళ్ళు తగ్గిస్తారండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మా బడ్జెట్ ఉందనుకుంటే స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ సేల్ కానీ ప్రమోషన్ ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. హైదరాబాద్లో కానీ తెలంగాణలో ఎక్కడైనా పర్వాలేదు, మీకు డిపెండింగ్ ఆన్ ఏరియా బట్టి ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. చాలా నియర్ బై రోడ్డు దగ్గరలో ఉంటుందండి, ప్రైమ్ లొకేషన్ అండి. Near by schools, colleges near by ఉంటాయి, shopping malls near by, South India shopping mall దగ్గరలో ఉంటుంది. ఓకే అనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నేను ఏమైనా మర్చిపోయి ఉంటే నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. Thank you friends, thank you all, thank you for watching.